2026 ఆంధ్రప్రదేశ్ దశ దిశ మారబోతోంది. అభివృద్ధి పదంలో జెట్ స్పీడ్తో ముందుకు సాగుతోంది. రాజధాని అమరావతి వేగంగా రూపుదిద్దుకుంటోంది. పోర్టులు, ఎయిర్పోర్టులు, భారీ ప్రాజెక్టులు దూసుకుపోతున్నాయి. ఉత్తరాంధ్ర నుంచి రాయలసీమ దాకా అభివృద్ధికి కొత్త నిర్వచనం సువర్ణాక్షరాలతో రాయబోతోంది. మౌలిక సదుపాయాలు, IT పెట్టుబడులు, గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు ఏపీ ప్రగతికి కొత్త ఊపిరి పోస్తున్నాయి. 2026 చివరి నాటికి భారత మ్యాప్పై మెరుస్తున్న రాష్ట్రంగా నిలవబోతోంది. ఎలా మారబోతుంది మన రాష్ట్ర రూపురేఖ? ఏ ప్రాజెక్టులు తుదిదశకు చేరుకుంటున్నాయి? ఏ ఏ ప్రాజెక్టులు కొత్తగా మొదలు కాబోతున్నాయి? ఇప్పుడు చూద్దాం.
2026వ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చరిత్రలో ఒక కీలక మైలురాయిగా నిలవబోతోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పలు మెగా ప్రాజెక్టులు ఈ ఏడాదిలో పూర్తి కావడమో లేదా కీలక దశకు చేరుకోవటమో జరగనుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ ప్రాంతాల ముఖచిత్రాన్ని మార్చే ప్రధాన మార్పులు ఈ ఏడాదే చోటు చేసుకోనున్నాయి. 2026లో ఆంధ్రప్రదేశ్ రాజకీయ పరిపాలనా పరంగా ఒక పెద్ద మార్పును చూడబోతోంది. అమరావతి రాజధాని పనులు శరవేగంగా పుంజుకోనున్నాయి. వరల్డ్ బ్యాంక్, ఏడీబీ నుండి అందుతున్న నిధులతో పనులు జోరుగా సాగుతున్నాయి. ఐకానిక్ భవనాలు, అసెంబ్లీ, హైకోర్టు, సెక్రటరియట్, మౌలిక సదుపాయాల కల్పన ఈ ఏడాదిలో వేగవంతం కానుంది. IT కంపెనీల రాక, స్టార్టప్ ఏరియా అభివృద్ధి ద్వారా వేల సంఖ్యలో ఉద్యోగాల అవకాశం లభించే అవకాశం ఉంది. 2026 ఏడాది చివరికి అమరావతికి ఓ రూపం వస్తుంది. విశాఖపట్నం సమీపంలోని భోగాపురం అంతర్జాతీయ గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ పనులు దాదాపుగా పూర్తి అయ్యాయి. ప్రథమార్థంలోనే కమర్షియల్ విమానాల రాకపోకలు ప్రారంభం కానున్నాయి. దాదాపు 4500 కోట్ల వ్యయంతో జీఎంఆర్ గ్రూప్ నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు ఉత్తరాంధ్రలో పారిశ్రామిక విప్లవానికి నాంది పలకనుంది. కేవలం ప్రయాణికులకే కాకుండా భారీ కార్గో సేవలకు కూడా ఇది కేంద్రంగా మారబోతోంది. దీనికి అనుబంధంగా విశాఖ భోగాపురం మధ్య నిర్మిస్తున్న 6 లైన్ల బీచ్ కారిడార్ రహదారి కూడా పూర్తయితే ఈ ప్రాంతం అంతర్జాతీయ పర్యాటక హబ్గా రూపాంతరం చెందుతుంది. దశాబ్ద కాలంగా ఎదురుచూస్తున్న పూలసుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు 2026లో తన పూర్తి సామర్థ్యంతో ఫలితాలను ఇచ్చే దిశగా అడుగులు వేస్తోంది. ప్రకాశం, నెల్లూరు, కడప జిల్లాలలోని కరువు ప్రాంతాలకు కృష్ణా జలాలను తరలించే ఈ ప్రాజెక్టుకు సంబంధించి రెండో సొరంగం పనులు, అనుబంధ కాల్వల పనులు ఈ ఏడాదిలో తుది దశకు చేరుకోనున్నాయి. ఇది పూర్తయితే 4.5 లక్షల ఎకరాలకు సాగునీరు అందడమే కాకుండా ఫ్లోరైడ్ పీడిత ప్రాంతాలకు శాశ్వతంగా తాగునీటి కష్టాలు తీరుతాయి.
రాష్ట్ర వ్యాప్తంగా నిర్మిస్తున్న 4 కొత్త పోర్టుల్లో ముఖ్యంగా రామాయపట్నం, మచిలీపట్నం పోర్టులు 2026లో తమ వాణిజ్య కార్యకలాపాలను ప్రారంభించే దిశగా సిద్ధం అవుతున్నాయి. ఇవి కాకుండా కేంద్ర ప్రభుత్వం చేపట్టిన రాయపూర్ విశాఖపట్నం ఎకనామిక్ కారిడార్ పూర్తి కావటం వల్ల సరుకు రవాణా వేగవంతం అవుతుంది. అలాగే విశాఖపట్నంలో మెట్రో రైల్ ప్రాజెక్టుకు సంబంధించి భూసేకరణ తొలిదశ పనులు ఒక రూపు సంతరించుకోనున్నాయి. గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులు భారీగా అందుబాటులోకి రానున్నాయి. ముఖ్యంగా కర్నూలు ప్రాంతంలో ప్రపంచంలోనే అతిపెద్ద ఇంటిగ్రేటెడ్ రెన్యూవబుల్ ఎనర్జీ స్టోరేజ్ ప్రాజెక్టులు పూర్తి కానున్నాయి. ఇక ఈ ఏడాది ఏపీ పెట్టుబడుల పరంగా చరిత్రలో నిలిచిపోనుంది. గూగుల్ ఏఐ హబ్ పనులు జోరుగా సాగనున్నాయి. టీసీఎస్, కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్ సహా పదుల సంఖ్యలో కంపెనీలు తమ కార్యాలయాలను నిర్మిస్తాయి. ఇక తయారీ రంగ పెట్టుబడులు కూడా భారీగా రానున్నాయి. ఈ ఏడాది మొత్తం ఏపీలో పండగ వాతావరణం కనిపించడం ఖాయమని అనుకోవచ్చు.